అయితే మనం IKEAకి వెళ్తున్నాం అన్నమాట. సో ఈరోజు ఇప్పుడు స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు టైం 4:16 PM అయింది. ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తుంది అంటే 4:49 కల్లా మనం IKEAలో ఉంటాం అన్నమాట. ఆ వైట్ ఫీల్డ్లోకి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మొత్తం అక్కడ ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో చూపించడానికి ట్రై చేస్తాను. IKEAకి వచ్చేసాం ఇప్పుడు. సో ఇది గేటు చిన్నది, కంపేర్ టు నాగసంద్రలోనే అయితే వైట్ ఫీల్డ్లో చాలా చిన్న IKEA అన్నమాట. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇక్కడ ఎవడో అడ్డున్నాడు, తమిళనాడు అబ్బాయి. IKEA
IKEA sir, pay parking sir.
Pay parking కిतना?
120.
So మనకైతే నాగసంద్రలో అయితే మనకి ఎటువంటి అమౌంట్ తీసుకోలేదు, కానీ ఇక్కడ మాత్రం 120 రూపీస్ అయితే పార్కింగ్కి తీసుకున్నాడు. సో వాలెట్ పార్కింగ్ ఓన్లీయా అది అమ్మ. ఇప్పుడు మనం తీసుకోవడానికి ఉండదంట, ఆడే వాళ్ళకి పార్కింగ్ చేస్తారు. సో మనం దిగిపోయి కీస్ ఇచ్చేయాలి. వాళ్ళే ఎంట్రన్స్ this one. Okay, పిల్లలు ఆడుకోవడానికి ఏదో ఒకటి గ్రౌండ్లో పెట్టాడు, పార్కింగ్ గ్రౌండ్ లాగా. అవి యారో మార్క్స్ ఉన్నాయి కదా, ఈ యారో మార్క్ని బట్టి మనం వెళ్ళొచ్చు అన్నమాట. మనకు వే చూపిస్తుంది. ఇది ఎక్కడో వీడు చాలా కొంచెం స్పేస్ని తీసుకొని ఎస్టాబ్లిష్ చేసినట్టు ఉన్నాడు. ప్రైస్ ట్యాగ్ అన్నీ ఉంటాయి మనకి. సో ప్రతిదీ ఏది కొనాలన్నా మనకి ఈజీగా చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఏ పర్చేస్ చేసుకోవాలన్నా మనకి ఈజీగా ఉంటుంది. మనకి అంత పెద్ద స్టోర్ అయితే కాదు, నాగసంద్రలో అయితే కొంచెం పెద్ద స్టోరు. సో ఇది ఏదైతే మనకి గంటలోని మొత్తం అంతా అయిపోద్ది అనుకుంటా. సో మనకి ఏది కావాలన్నా మనం సో బెడ్స్, పిల్లోస్, మన పిల్లోస్ వచ్చేటప్పటికి 450 రూపీస్. బాగుంది, నైస్. ఈ బెడ్ వచ్చేటప్పటికి 44,000, చిన్న బెడ్.
ఇంట్లో పెట్టుకోవచ్చు కానీ డ్రాయర్లో అయితే పట్టదు.
ఓపెన్లో అంటే హైటే ఉంటుంది బాగానే.
అవును, ఒకసారి నాకు చూపించండి తర్వాత నిజంగా సరిపోతుంది.
కిచెన్ రూమ్ అన్నమాట. మన కిచెన్ ఏమైనా సెట్ చేసుకోవాలన్నా ఈ టైప్ సెట్ చేసుకోవచ్చు. వావ్, నైస్. సింక్ సింపుల్గా ఉంటాయి, నీట్గా ఉంటుంది. సో ఇలాంటి అరేంజ్ చేసుకుంటే ఇది వాలెట్ పార్కింగ్ అన్నమాట. సో వాలెట్ పార్కింగ్ ఇచ్చినప్పుడు మనకి ఇది ఒకటి ఇచ్చేసి పంపించేస్తాడు. గేట్ నెంబర్ 3లో ఉండమన్నాడు. చాలా చిన్నది అనుకోని అనిపిస్తుంది, మరి చిన్న చిన్న దాంట్లో చిన్న చిన్నవన్నీ అరేంజ్ చేసి పెట్టేశాడు పక్క నుంచి. ఓపెన్ కిచెన్ రూమ్ సో చాలా నీట్గా ఉంది. ఓపెన్ కిచెన్ రూమ్ ఇప్పటికి 449 రూపీస్ చూపిస్తున్నాడు. గ్లాస్ ప్లాస్టిక్ బాక్సెస్ లేదు తెలియదు కానీ ప్రింటర్ కూడా ఉంది ఇక్కడ. వీడు ప్రింటర్ అమ్ముతాడో లేదు కానీ ప్రింటర్ మాత్రం పెట్టాడు ఇక్కడ. సో ప్లాస్టిక్ అన్నీ ప్లాస్టిక్ కడుతూ ఉంటాడు కొన్నిసార్లు వీడు. ఇది కూడా it's nice. Walk into your dream kitchen. అంత కిచెన్ ఏం బాగుంటుందో. మరి మళ్ళీ ముందుకు వచ్చాను నేను. ఎటు వచ్చానో నాకే తెలియట్లేదు. ఎటు పడితే అది తిరిగే అలాగే ఉంటుందేమో. ఫ్రంట్కి వచ్చానా వెనక్కి వచ్చానా ముందుకు వచ్చానా కూడా తెలియట్లేదు. సో అది కత్తుల్లో బాగానే ఉన్నాయి. How much it is? 200 మాట. అంత కలిపి 1,86,000 అంట ఓన్లీ ఇదొక్కటే. సో చాలా బాగుంది కదా ఇదొక్కటే ఓన్లీ 1,86,000. హ్యామర్లు 99 రూపాయలేనా? ఎందుకు 99? వై అంత తక్కువ? సో ఇవి స్పూన్స్. ఇక్కడ ఇటు సైడ్ నుంచి కూడా బయట లోపలికి వెళ్ళిపోవచ్చా? మళ్ళీ వెనక్కి వచ్చామా అంటే ఈ అమ్మ ఏం ఇవ్వలేదు ఇక్కడ, ఏం లేవు అసలే. అప్పుడే అయిపోయింది టూర్. ఎంతసేపు లేదు, ఒక 2 minutesలో అయిపోయింది టూర్. ఇక్కడ ఏమున్నాయి అంటే ఏమీ లేవు. సో నాగసంద్రతో పోల్చుకుంటే చాలా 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 చిన్నది టూర్. ఎందుకు ఇచ్చాడో ఎడిగే తెలియదు అన్నట్టు ఉంది. 5 minutesలో అన్నీ అయిపోయాయి. కానీ మనకు కావాల్సింది ఏవీ లేవు ఇందులో. అక్కడైతే కొన్ని కొన్ని ఉన్నాయి, ఇక్కడైతే అవి కూడా లేవు. సో మళ్ళీ ఇంకోసారి రౌండ్ వేద్దాం, మనకు తెలియట్లేదు. సో బెడ్స్ ఏవో డ్రాస్ ఉన్నాయి. At the same time glasses, tables, sofa sets. ఈ సోఫా ఏదో బాగుంది. ఎస్. తర్వాత ఇది ఒక కిచెన్. ఈ కిచెన్ ఒకటి బాగుంది. ఇది కూడా ఒక టైప్ కిచెన్. తర్వాత ఇది ఒక ఓపెన్ కిచెన్. ఇది ఏకంగా 4 lakh. తర్వాత మిర్రర్స్, టేబుల్స్. ఇవి మన టేబుల్స్. ఆల్రెడీ మనం టేబుల్స్ చూసాం. How much it is? ఇది టూరు. ఇదేం టూరు? పిచ్చి tour. Open kitchen, open kitchen, చిన్న చిన్న మెటీరియల్స్. కమా మళ్ళీ ముందుకు వస్తానా? ఏంటి ఎంత తొందరగా వచ్చేస్తాను నేను, 5 minutes కూడా పట్టట్లేదు. వాటర్ ప్రూఫ్ ఒకటి ఉంది, తర్వాత చూపిస్తా. వాటర్ ప్రూఫ్ ఒకటి ఉంది. మళ్ళీ వెనక్కి వచ్చాను నేను. చుట్టూ తిరిగి ఎక్కడికి వెళ్తున్నాను?
చిన్న వార్డ్రోబ్ అన్నమాట, చాలా చిన్న వార్డ్రోబ్. ఎంత చిన్న వార్డ్రోబ్ ఉందంటే ఇలా పెట్టుకోవచ్చు. సో చాలా చిన్న వార్డ్రోబ్, నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు. కానీ ఇదే ఈ చిన్న వార్డ్రోబ్ ఇప్పుడు 2,00,100. అది చిన్న చిన్న వార్డ్రోబ్ అన్నమాట. నైస్ చిన్నది. ఓకే, రెడీ అవుతారు కదా బెడ్రూమ్లో ఒక చిన్నది బెడ్ రెడీ అవ్వడానికి మాత్రం బాగా ఇచ్చారు. పై లైట్లు కూడా బాగా పెట్టారు. దీని గురించి తెలుసుకోవాలంటే బొక్క ఇక్కడ రావడం చాలా వేస్ట్ అన్నమాట. కంపేర్ టు నాగసంద్ర ఒకటి ఉంటుంది కదా, నాగసంద్రలోనే చాలా బెస్ట్ ప్రైస్, బెస్ట్ ప్రైస్ అని కాదు, సో చాలా ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి ఇక్కడితో కంపేర్ టు. చాలా చిన్నది ఇది, ఒక 10 మినిట్స్లో కవర్ అయిపోతుంది అంత అంతా. మనం ఇంకా మొత్తం డెప్త్గా ఒకటి 1 by 1 by చూసుకుంటే ఒక అరగంటలో అయిపోద్ది. అదే నాగసంద్రలో అయితే చాలా టైం పడుతుంది. మనకి నార్మల్గా ఓవర్లుక్లో వెళ్ళిపోవాలన్నా అట్లీస్ట్ 2 అవర్స్ పడుతుంది. So go with Nagasandra, go for Nagasandra. కొంచెం మీకు బెటర్ ప్రైజెస్, బెటర్ ఏదైనా ఫర్నిచర్ కానీ మీకు చాలా ఈజీగా దొరుకుతాయి. సో యా, నాకు తెలిసి ఇదే అయిపోయింది. సో నేను వెళ్ళి వాలెట్ పార్కింగ్లోని ఈ వాలెట్ ఉంది కదా, ఇది వాలెట్ పార్కింగ్ మాట. సో ఇది ఇస్తే నాకు కార్ వస్తుంది అనమాట. సో ఈ వాలెట్ పార్కింగ్ అనేది ఇక్కడే ఉంది. అక్కడైతే మనకి వాలెట్ పార్కింగ్ అవసరం, డైరెక్ట్గా మనం వెళ్ళి అవి పార్క్ చేసుకుని మనం వెళ్ళిపోవచ్చు అన్నమాట. చాలా చిన్న స్టోర్ అన్నమాట. ఇక్కడ రావడం అంత వర్త్ అయితే కాదు. Better to go with Nagasandra. So చాలా చిన్న స్టోర్ అన్నమాట. సో ఐకియా చూసారు కదా. సో ఇది ఇంకా కొంచెం దగ్గరికి వచ్చి పార్క్ అయితే ఓపెన్, పార్క్ని నీట్గా కవర్ చేస్తున్నాను. సో ఇది ఓవరాల్గా అన్నమాట IKEA store ఎలా ఉంది. అయినా మొత్తం అంతా కాదు, ఆ చిన్న మొక్క ఎందుకు వేరే వాళ్ళకి ఇచ్చాడు వాడు. సో ఇదంతా ఇక్కడి నుంచి ఇది ఈ గ్లాస్ అయితే ఎక్కడి నుంచి కనబడుతుందో అక్కడి నుంచి ఐకియా అన్నమాట. అంతా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది అంతే. ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని అయితే రాకండి, చాలా తక్కువ, వేస్ట్. ఇక్కడ రావడం కూడా వేస్టే. అదే మనం ఫస్ట్ ఎంట్రన్స్ అయ్యాం కదా, ఫస్ట్ అంట, ఇదేమో సెకండ్ గేట్ అంట, గేట్ నెంబర్ 2 అంట, గేట్ నెంబర్ 3 ఇప్పుడు వచ్చే సెకండ్ 3. సో ఈ గేట్ నెంబర్ 3లోని మన పార్కింగ్ చేశారన్నమాట. వావ్, చాలా అందంగా డెకరేట్ చేశారు ఇక్కడ మాత్రం. దీన్ని చూడడానికి రావాలేమో. జాస్మిన్.
బా ఎంత అందంగా ఉన్నాయి, నైస్. ఇంకా బాగా పెంచండి మళ్ళీ వచ్చేటప్పటికి, మళ్ళీ ఎప్పుడైనా వస్తే చూసుకుంటాం. షూట్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, కానీ తెంపకూడదు అంటున్నారు. సో దయచేసి మీరు కూడా తెంపకుండా వీడియోస్ తీసుకుంటారు, ఫొటోస్ తీసుకుంటారు అండి, ఏం తీసుకుంటారో తీసుకోండి. వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాటర్ ఇంకా ఇక్కడ పైనుంచి వస్తున్నాయి. వాటర్ ఇలా పైనుంచి ఇలా పైనుంచి ఇలా పైనుంచి అలా వచ్చాయి, నాశనం అయిపోయింది. కాకపోతే మనం థర్డ్ గేట్కి వచ్చామాట. ఇదే థర్డ్ గేట్. సో ఇక్కడ 3 గేట్స్ ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడో తెలియదు. స్టోర్ మాత్రం చిన్నది, గేట్లు మాత్రం ఎక్కువ. అబ్బో బిల్డింగ్లు మాత్రం మామూలుగా లేవుగా. ఎవడంటున్నాడు కానీ ఇందులో జనాలు మాత్రం కనిపించట్లేదు, కానీ బిల్డింగ్లు మాత్రం కనిపిస్తున్నాయి. ఎన్ని ఫ్లోర్లు ఎందుకురా బాబు. సో ఇదే థర్డ్ గేట్ మాట. ఈ థర్డ్ గేట్లోని మనకి మనది ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి? అరే ఎక్కడ ఇవ్వాలి వీళ్ళకి, ఎక్కడ ఇవ్వాలా భయ్యా? తీసుకో భయ్యా, షాప్ భయ్యా. ఓకే ఓకే ఇక్కడే ఉంది మన కీ కూడా మనకి ఇచ్చాడు. సో కీ తీసుకొని జంప్ అయిపోవచ్చు. కమాన్, ఇంకేమో మన బండి ఇక్కడ పెట్టాడు. సో ఈరోజుకి ఇంతే బాయ్స్. సో బ్యాటరీ కూడా అయిపోయింది కెమెరాది. సో మళ్ళీ నేను నెక్స్ట్ వీక్లో నెక్స్ట్ వీకెండ్లో మళ్ళీ వేరే ప్లాన్ చేసి ఆ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Until thank you, bye bye.